భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ బృందానికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ అభినందనలు తెలిపింది. సునీత విలియమ్స్ భూమిపైకి సురక్షితంగా తిరిగి రావటం శుభ పరిణామమని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు గడిపిన సునీతకు ఇది మూడవ అంతరిక్ష యాత్ర కాగా, మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపిన ఘనత సాధించారని కొనియాడారు. ఆమె ప్రస్థానం స్ఫూర్తిదాయకమన్నారు.
భారతీయ సంతతికి చెందినటువంటి వ్యోమగామి సునీత విలియమ్స్ గారు ఈ తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారు. సహా వ్యోమగామి యారీ you Eugene Wilmore అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి గత జూన్లో చేరుకున్న సంగతి మనకు తెలుసు. సునీత విలియమ్స్ గారు అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు సుదీర్ఘ కాలం గడిపారు. సునీత విలియమ్స్ గారు ఇది మూడవ అంతరిక్ష యాత్ర. ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలోనే గడిపిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ వ్యోమగాముల జీవనయానం యావత్తు మానవాళికి స్ఫూర్తిదాయకం. వారి శాస్త్రీయ పరిశోధన పట్ల వారికి ఉన్న ఆసక్తి, పట్టుదల, అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పణంగా పెట్టేందుకు సిద్ధపడే ధైర్య సాహసాలు మానవాళి నిరంతర ప్రగతికి సోపానాలవుతాయని సునీత విలియమ్స్ గారు, బ్యారీ విలియమ్స్ గారు ఈ శుభ సందర్భమున నా తరపున, ఈ సభ తరపున స్వాగతం, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.